Hello friends, welcome to Telugu tech box YouTube channel. Friends, మీ మొబైల్లో whatsapp కనుక ఉన్నట్టయితే ఆ whatsapp సంబంధించిన ఒక 3 హిడెన్ సెట్టింగ్స్ అయితే ఈరోజు నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మనం ఈ విధంగా whatsapp ఓపెన్ చేసి ఎవరిదైనా సరే ప్రొఫైల్ ఈ విధంగా ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మీకు ఒక I button ఉంటుంది కదా, ఈ ఐ బటన్లో మీకు తెలియని ఒక 3 హిడెన్ సెట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా మీరు ఒక whatsapp యూజర్ అయినట్టయితే కంపల్సరీగా ఆ 3 హిడెన్ సెట్టింగ్స్ని మీరు తెలుసుకోవాలి, వాటిని సెట్టింగ్ చేసుకొని ఉండాలన్నమాట. లేకపోతే మీ మొబైల్లోని పర్సనల్ డేటా కానీ మీరు ఎవరితోనైనా సీక్రెట్గా చాట్ చేస్తున్నట్టయితే ఆ చాట్స్ కానీ థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది, మీ డేటాని వాళ్ళు మిస్యూజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకే ఈ రోజు మన whatsappలోని ఐ బటన్లో దాగి ఉన్న ఆ 3 హిడెన్ సెట్టింగ్స్ ఏంటో తెలుసుకుందాం, వాటిని ఏ విధంగా చేసుకోవాలో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఫైనల్గా మన whatsappలోని ఐ బటన్లోని ఆ 3 హిడెన్ సెట్టింగ్స్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు మన whatsappలో దాగి ఉన్న ఆ ఐ బటన్లోని ఆ 3 హిడెన్ సెట్టింగ్స్ ఏంటో చెప్పేసి తెలుసుకుందాం. ఇక్కడ సింపుల్ నా whatsappని ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ సెట్టింగ్ ఏంటంటే సింపుల్ మీరు ఈ విధంగా ఎవరిదైనా ఒక ప్రొఫైల్ పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. అంటే ఈ పర్సన్ ఉన్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ సాయి అని ఉంది, సాయి యొక్క ప్రొఫైల్ పైన ఈ విధంగా నేను ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేయగానే మీరు ఇక్కడ కింద చూడొచ్చు I button ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ప్రెస్ చేయగానే మీకు ఇటువంటి ఒక ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. ఇందులో మీరు చూసినట్టయితే మనకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది, డిసప్పియరింగ్ మెసేజెస్ అని చెప్పేసి. అవును ఫ్రెండ్స్, ఇందులో మీరు ఒక చిన్న సెట్టింగ్ చేసుకోకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ గర్ల్ ఫ్రెండ్, మీ బాయ్ ఫ్రెండ్ ఎవరికైనా సరే మీరు ఏ మెసేజ్ పంపించినా లేకపోతే ఏదైనా ఫోటో వీడియో పంపించినా సరే అది మీకు తెలియకుండానే 24 అవర్స్ తర్వాత రిమూవ్ అయిపోతూనే ఉంటుంది. ఈ ఆప్షన్ మాకు తెలుసు అని మీరు అనుకుంటున్నారు కావచ్చు, కాకపోతే ఇందులోనే ఒక కొత్త ఫీచర్ అయితే రావడం జరిగిందనమాట. మీరు దీనిపైన ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇది నార్మల్గా వచ్చేసి ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న కాంటాక్ట్ అది ఇక్కడ సాయి అనే కాంటాక్ట్ ఉంది కదా, అది కేవలం దాన్ని మాత్రమే అనమాట. ఇక్కడ సింపుల్ నేను దీని విధంగా ఆఫ్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఫీచర్ ఏంటంటే మీరు ఇక్కడ చూడవచ్చు, try a default message timer అని చెప్పేసి ఉంటుంది. దానిపైన మీరు ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇది మన మొబైల్లో ఉన్న ఆల్ చాట్స్ అనమాట. అంటే మీరు ఇక్కడ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా సరే అది మీ మొబైల్లోని ప్రతి ఒక్క చాట్కి ఇంప్లిమెంట్ అవుతుంది. ఇక్కడ మనకు బై డిఫాల్ట్ ఇది 24 అవర్స్ పెట్టుంటుంది. దీనివల్ల మీకు ఎటువంటి బ్యాకప్ ఇవ్వకుండానే మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క చాట్కి సంబంధించిన మెసేజ్, ఫోటో, వీడియో అన్ని 24 అవర్స్ తర్వాత డిసపియరింగ్ అయితే అయిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకే మీరు దీన్ని ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ కాదు, దీనిపైన ప్రెస్ చేసి ఇక్కడ దీన్ని ఆఫ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ సెట్టింగ్ మీకు ఎంతమంది తెలుసా, ఇప్పుడే కొత్త తెలుసుకున్నారా కింద కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్త తెలుసుకున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మన whatsappలోని ఐ బటన్లో దాగి ఉన్న సెకండ్ సెట్టింగ్ గురించి మాట్లాడుకుందాం. సెకండ్ సెట్టింగ్ ఏంటంటే నార్మల్గా మనం ఎప్పుడైనా టీవీ చూస్తున్నప్పుడు కావచ్చు, లేకపోతే ఏదైనా గేమ్ ఆడుతున్నప్పుడు కావచ్చు, ఎప్పుడైనా డ్రైవింగ్లో ఉన్నా సరే ఒకటేసారి మన ఫోన్కి whatsappలో 2-3 పర్సన్స్ అంటే ఇద్దరు ముగ్గురు పర్సన్స్ ఒకటేసారి మెసేజ్ చేసినట్టయితే మనకు ఆ మెసేజ్ ఎవరు చేశారు, ఎవరెవరు చేశారని చెప్పేసి తెలుసుకోవడానికి అటువంటి ఆప్షన్ అయితే ఏమీ లేదు. మనం కంపల్సరీగా మన మొబైల్ దగ్గరికి వెళ్ళాలి, ఎవరు మెసేజ్ చేశారని చూసి దానికి రిప్లై అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట.
అటువంటి టైంలో మనం ఒకవేళ ఎవరు చేశారో లేదని చెప్పేసి నెగ్లెక్ట్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అటువంటి టైంలో మీకు ఎవరైనా ఇంపార్టెంట్ పర్సన్ కానీ మీ గర్ల్ ఫ్రెండ్, మీ బాయ్ ఫ్రెండ్ ఎవరైనా సరే మెసేజ్ చేసినట్టయితే వాళ్ళు కొంచెం ఫీల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట, ఎందుకంటే మీరు రిప్లై ఇవ్వకపోయేసరికి. సో అందుకే దానికి సంబంధించి ఈ రోజు నేను మీకు ఒక సూపర్ సెట్టింగ్ అయితే చెప్తాను. ఈ సెట్టింగ్ మీరు మీ whatsapp చేసుకున్నట్టయితే మీ గర్ల్ ఫ్రెండ్, మీ బాయ్ ఫ్రెండ్ లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ కాంటాక్ట్ నుంచి మీకు మెసేజ్ వచ్చినప్పుడు మీకు డిఫరెంట్గా టోన్ వచ్చేలా మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. అవును ఫ్రెండ్స్, మీ whatsapp చాలా చాట్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క చాట్కి ఒక్కొక్క నోటిఫికేషన్ టోన్ మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. మీ గర్ల్ ఫ్రెండ్కి ఒక టోను, బాయ్ ఫ్రెండ్కి ఒక టోన్, ఈ విధంగా మీరు సెట్ చేసుకున్నట్టయితే మీకు మెసేజ్ రాగానే ఆ టోన్ వినగానే మీకు అర్థమవుతుంది ఎవరు మెసేజ్ పంపించారని చెప్పేసి. సో ఆ సెట్టింగ్ కూడా మీరు చేసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీ whatsappలోని I button పైన ప్రెస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ సాయి అని ఉన్నాడు కదా, సాయి నాకు మెసేజ్ చేసినట్టయితే ఒక డిఫరెంట్ టోన్ వచ్చేలా నేను సెట్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి సాయి ప్రొఫైల్ పైన ప్రెస్ చేసి I button పైన ప్రెస్ చేయగానే మనకి ఇటువంటి ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. ఇందులో మీరు చూడొచ్చు కస్టమ్ నోటిఫికేషన్స్ అని చెప్పేసి ఉంటుంది. దానిపైన మీరు ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు యూజ్ కస్టమ్ నోటిఫికేషన్స్ అని ఉంటుంది. దాని విధంగా ఎనేబుల్ చేసేయండి. తర్వాత ఇక్కడ మనకు చాలా నోటిఫికేషన్ టోన్స్ అయితే వస్తాయి అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు నోటిఫికేషన్ టోన్ ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయగానే మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క నోటిఫికేషన్ టోన్ చూపిస్తుంది. ఇక్కడ నుంచి ఏదైనా ఒక స్పెషల్ నోటిఫికేషన్ టోన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీకు అర్థమైపోతుంది సాయి చాట్ చేయగానే అరే సాయి నుంచి మెసేజ్ వచ్చింది అని చెప్పేసి మీకు ఆ టోన్ వినగానే అర్థమైపోతుంది అనమాట. సో మీరు కూడా మీ whatsappలోని ఐ బటన్లో మీరు చేసుకోవాల్సిన ఒక సెకండ్ సెట్టింగ్, ఈ సెట్టింగ్ కూడా మీకు ఇంతకుముందే తెలుసా, ఇప్పుడే తెలుసుకున్నారా, కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం whatsappలోని థర్డ్ సెట్టింగ్ గురించి మాట్లాడుకుందాం. థర్డ్ సెట్టింగ్ వచ్చేసి మన సెక్యూరిటీ ప్రైవసీకి సంబంధించిన సెట్టింగ్ అనమాట. అవును ఫ్రెండ్స్, మీరు మీ గర్ల్ ఫ్రెండ్, మీ బాయ్ ఫ్రెండ్ ఎవరితోటైనా సరే చాటింగ్ చేస్తూ ఉంటారు కదా, అటువంటి టైంలో మీ చాట్ని ఎవరైనా చూస్తున్నారా, మన చాట్స్ అనేవి సెక్యూర్గానే ఉన్నాయా లేదా అని చెప్పేసి మీ whatsappలోనే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. whatsappలోనే బై డిఫాల్ట్ ఆ ఆప్షన్ ఉంటుంది, కాకపోతే చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, కొంతమందికి తెలియక నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఆప్షన్ మీరు ఎలా యూజ్ చేయాలి, ఆ ఆప్షన్ యూజ్ చేసి మీరు ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. దానికోసం సింపుల్ ఈ విధంగా మీ whatsappను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏ పర్సన్తో అయితే చాట్ చేస్తూ ఉంటారో ఆ పర్సన్ యొక్క చాట్స్ అనేవి ఎన్క్రిప్షన్ అవుతున్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ నేను సాయితో చాట్ చేస్తున్నాను, మా ఇద్దరి మధ్యలో ఏమైనా ఇంపార్టెంట్ చాట్స్ ఉన్నట్టయితే ఆ చాట్స్ అనేవి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అవుతున్నాయా, వేరే వాళ్ళు ఎవరైనా చదువుతున్నారా, మన చాట్స్ అనేవి సెక్యూర్గానే ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. దానికోసం ఇక్కడ ఎన్క్రిప్షన్ అని చెప్పేసి ఉంటుంది. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, నార్మల్గా whatsapp మెసేజ్ ఏది ఉన్నా సరే అది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మనం ఇంకా డబుల్ ఎన్క్రిప్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ సింపుల్ ఎన్క్రిప్షన్ ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయగానే ఈ విధంగా కోడ్స్ వచ్చేస్తాయి. సేమ్ ఇందులో కూడా సేమ్ అదే కాంటాక్ట్ పైన మీరు ఈ విధంగా ప్రెస్ చేసి I button పైన మీరు ప్రెస్ చేయగానే ఇక్కడ కూడా ఎన్క్రిప్షన్ ఉంటుంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. సేమ్ ఈ విధంగా QR కోడ్లు వస్తాయి, అదేవిధంగా కింద నెంబర్స్ అయితే వస్తాయి అనమాట. మీరు ఈ నెంబర్స్ని చెక్ చేసుకోవాలి, నెంబర్స్లలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, సేమ్ నెంబర్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి. సో దానికి మనకు టైం పడుతుంది కాబట్టి ఇక్కడ సింపుల్ స్కాన్ కోడ్ అని చెప్పేసి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. స్కాన్ కోడ్ పైన ప్రెస్ చేసి ఈ మొబైల్ నుంచి వెళ్ళి ఆ మొబైల్లో మీరు ఒకసారి స్కాన్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా టిక్ మార్క్ వచ్చేసినట్టయితే మీకు మీ చాట్స్ అనేవి ఎన్క్రిప్షన్ అవుతున్నాయి, సెక్యూర్గానే ఉన్నాయని చెప్పేసి మీరు అర్థం చేసుకోవచ్చు.
సో మీ వాట్సాప్లోని ఐ బటన్లో మీరు చేసుకోవాల్సిన ఈ థర్డ్ సెట్టింగ్ మీకు ఇంతకుముందు తెలుసా, ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నారా కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ థర్డ్ సెట్టింగ్ అయితే మీరు కంపల్సరీగా మీ వాట్సాప్లో ఒకసారి ట్రై చేయండి, సెట్ చేసి పెట్టుకోండి. సో ఫైనల్గా మన వాట్సాప్లోని ఐ బటన్లో దాగి ఉన్న ఈ 3 హిడెన్ సెట్టింగ్స్ మీకు ఇంతకుముందే తెలుసా, ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నారా కింద కామెంట్ చేయండి. ఈ 3 హిడెన్ సెట్టింగ్స్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన telugu tech box ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.